హాయ్ అండి. వారం రోజులు ఊరెళ్ళి వచ్చేసరికి నా తోట చూడండి ఎలా తయారైందో. పిచ్చి పిచ్చిగా గడ్డి మాత్రం విపరీతంగా పెట్టు అసలు ఉండిపోయింది. గడ్డి విపరీతంగా మలిసిపోయింది. బెండకాయల చెట్లన్నీ కూడా బెండకాయలన్నీ ముదిరిపోయినాయి. బెండకాయలు విపరీతంగా మురిగిపోయినాయి. ఈ తోటకూర ఆకు కూడా మళ్ళేసా. ఇవన్నీ కూడా నీళ్లు లేక చచ్చిపోయి గడ్డి చూడండి ఎంత ఎత్తు పెరిగిందో. చూడండి ఎంత ఎత్తు పెరిగిందో, లోపల చాలా ఉంది. చూడండి ఎంత ఎత్తు పెరిగిపోయిందో, మోకాలు ఎత్తు పెరిగిపోయింది గడ్డి. బెండకాయలు చూడండి, ఇది ముదిరిపోయి ఇది చూడండి ఎంత పొడుగుందో, వీర బాహుబలి కత్తిలాగుంది. ఎంత పొడుగుందో చూద్దామండి. జాన ఇంకా బెత్తె పెద్ద పెద్ద కాయలు పొడుగ్గా అయిపోయి ముదిరిపోయినాయి. దానం చెట్టుకి దానిమ్మ పూత విపరీతంగా పడిపోయింది. ఇంత పూత లేకుండా దీనికి రెండో మూడో కాయలు ఉంచి వెళ్ళా నేను. ఇంత పూత పడితే ఈ చెట్టు ఆడతట్టుకునిద్ది, ఈ కాయలు ఆడొస్తాయి. ఆ కాయ అంతే ఉంది, పెరగను కూడా పెరగల. మళ్ళీ ఈ పూత అంతా తీసేయాలి. మన పుదీనా చూడు, నీళ్లు లేక పచ్చగా నిగనిగలాడే పుదీనా కూడా ఇట్లా తయారైందో. జామ చెట్టు, జామ చెట్టు కూడా అంత కలకలలాడుతల్లా. ఇప్పుడు చూడండి, ఆఖరికి జామకాయ పండిపోయి ఎవరు కోసుకునేది లేక రాలిపోయింది జామకాయ. మనకి ఇంకేమైనా ఉన్నాయా చెట్టు మీద కాయలు? ఇక్కడ ఉన్నాయి, రెండు కాయలు పండిపోయినాయి, తీసేసుకుందాం ఇవి కూడా. కాయ ఇది కూడా పండిపోయింది, అంటే కొద్ది ద్వారం మగ్గిపోయింది, కోసేసుకుందాం. ఎప్పుడు కాయ ఎప్పుడు తెంపేస్తే చెట్టు మీద ఉన్న కాయలు మిగిలిన కాయలు పండుతాయి ఎప్పటికప్పుడు. ఇంకొకటి ఉంది, తెంపేసుకుందాం. ఈ మొక్క చూడండి, అరటి మొక్క పక్కన పిలకల మీద పిలకలు వేస్తుంది, ఎంత తీసినా కానీ పిలక గట్టిగా అయింది. కూర అరటి మొక్క మాత్రం గట్టిగానే బలంగా ఉంది. మూడు కాయలు వచ్చేసినాయి జామకాయలు. సైజు చిన్నగానే ఉన్నాయి ఈసారి, ఎండాకాలం కదా తట్టుకోలేకపోతుంది చెట్టు. బా మల్లెపూలు చూడండి, కోసుకునేవాడు లేక మొత్తం మాడిపోయినాయి. గుండు మల్లె ఎంత వాసన వచ్చిద్దో, భలే ఉన్నాయి, అన్నీ మాడిపోయినాయి, చాలా పూలు పోయినాయి.
ఈ కొమ్మ చూసారా, ఇది మామిడి మొక్క. ఇంతకుముందు బాగా కలకలలాడుతూ ఉండేది, ఇది గాలికి ఇరిగిపోయింది. సర్లే అని చెప్పి మళ్ళా పచ్చి మీద అంటుకట్టా, అయినా సరే అది మొలక రాలేదు. పర్లేదు, చుట్టుపక్కల మొత్తం కూడా మళ్ళా పూత వేసి చిగురేసి కొద్దిగా పెద్ద అయింది ఆ వాందే వల్ల. Okay, not bad. ఈ చెట్టుకి పిలకలు చూడండి ఎన్ని వచ్చినాయి. One two three four five ఐదు పిలకలు ఉన్నాయి చుట్టూ. రెండు పిలకలు ఆల్రెడీ తీసేసా, అయినా సరే మళ్ళీ పిలకలు వచ్చింది. ఇక వంకాయలు కోసేవాళ్ళు లేక కొట్లు కొట్లు పడిపోయినాయి. ఇదిగోండి నన్ను కోసేద్దాం. కొన్ని కాయలు పుచ్చిపోయినా కొన్ని కాయలు వంకాయలు బాగానే వచ్చినాయి, చాలా కాయలు వచ్చేసినాయి. గోడు చిక్కుళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయా, చెట్టు నిండా తగ్గాసినాయి. ఎప్పుడన్నా సరే వద్దన్నా వచ్చాయి అంటే గోడు చిక్కుళ్ళే. వీటిల్లో మంచి ఫైబర్ ఉండిద్ది, చాలా ప్రోటీన్స్ ఉంటాయి, చాలా మంచిది. గోడు చిక్కుళ్ళు చాలామంది ఇష్టపడరు, కానీ ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి చెట్లు ఉన్నాయి చూడండి, దోసకాయలు నీళ్ళు పెట్టక మనం దోసకాయలు చూడండి, బుడ్డ బుడ్డ అరిచేతి వస్తుంది దోసకాయ, బుల్ల దోసకాయ వచ్చినాయి. రెండు దోసకాయలు పండిపోయినాయి, కొంచెం పాడైపోయింది. ఇది కొన్ని ఉన్నాయి టమాటాలు కూడా కొన్ని నీళ్ళు లేక చిన్న చిన్నవి అయిపోయి పండిపోయింది. కొన్ని పచ్చికాయలు ఉన్నాయి టమాటాలు. బెండకాయలు చాలా ఉన్నాయి, వాటిలో లేత చూసి కోసుకుందాం. వీడియో లెంత్ అయిపోతుందిగా, బెండకాయలన్నీ కోసినాక మీకు చూపిస్తా. వావ్, ఎన్ని బెండకాయలు కాసాయి చూడండి. ఇవన్నీ ముదిరిపోయినాయి, ఒక్కటి కూడా ఉపయోగం లేదు. ఈ వారం రోజులు ఊరిపోయినందుకు చూడండి ఎంత నష్టం జరిగింది. చూడండి ఎన్ని బెండకాయలు ఉన్నాయో, దాదాపు ఒక పది కేజీలని ఉంటాయి అనుకుంటా. కొన్ని వంకాయలు ఉన్నాయి, జామకాయలు వచ్చినాయి, రెండు బుల్లి దోసకాయలు వచ్చినాయి. ఇవి మనకు ఉపయోగపడే ఇంట్లో. ఇవన్నీ వేస్ట్ అయిపోయినాయి.